అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. భారతదేశంలోని ప్రైవేట్ రంగంలో అతిపెద్ద బ్యాంకులలో ఒకటిగా ఉన్న HDFC బ్యాంక్ ఆగస్టు ఒకటి నుంచి కొత్త నిబంధనలను మార్చిందని, ముఖ్యంగా క్రెడిట్ కార్డు వినియోగదారులను ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ మార్పుల గురించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు హెచ్డిఎఫ్సి కార్డ్ మార్పులలో ఏమేమున్నాయో తెలుసా? ఇకపై నుంచి క్రెడిట్ కానీ చెక్యూ కానీ మొదలైన థర్డ్ పార్టీ యాప్ల ద్వారా మీరు చేసే చెల్లింపులపై ఒక శాతం అదనపు ఛార్జీ విధించబడుతుంది. అలాగే రుసుము నెలకు మూడు వేల వరకు ఉండొచ్చని తెలుస్తోంది. ఇంధన చెల్లింపు వంటి లావాదేవీలపై కూడా పదిహేను వేల వరకు ఎటువంటి ఛార్జ్ కూడా ఉండదు. కానీ పదిహేను వేల తర్వాత గరిష్టంగా మూడు వేల వరకు ఒక శాతం ఛార్జ్ విధించబడుతుంది. తర్వాత యాభై వేల కంటే తక్కువ యుటిలిటీ లావాదేవీకి ఎటువంటి ఛార్జ్ కూడా విధించబడదు. కానీ యాభై వేల కంటే ఎక్కువగా ఉంటే లావాదేవీకి ఒక శాతం ఛార్జ్ విధించబడుతుంది. లావాదేవీకి ఒక శాతం ఛార్జ్ విధించబడుతుంది. దీని పరిమితి కూడా గరిష్టంగా మూడు వేలు. అంతర్జాతీయ కరెన్సీ లావాదేవీలపై మూడు పాయింట్ ఐదు శాతం ఛార్జ్ విధించబడుతుంది. మొత్తానికి పాఠశాల ఛార్జీల విషయానికి వస్తే ఇక్కడ కూడా ప్రత్యక్ష చెల్లింపులపై ఎటువంటి ఛార్జీలు లేవు. కానీ మీరు థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చెల్లింపు చేస్తే మూడు వేల పరిమితిని మించి ఉంటే ఈ అనువాదంపై కూడా ఒక శాతం రుసుము వసూలు చేయబడుతుంది. అలా కాకుండా మీరు ఆలస్యంగా చెల్లింపు చేస్తే మీ బకాయి ఉన్న బ్యాలెన్స్ ను దృష్టిలో ఉంచుకొని వంద నుంచి పదమూడు వందల వరకు ఛార్జ్ విధించబడుతుంది. ఈఎంఐ ప్రాసెసింగ్ ఫీజు గురించి మాట్లాడుకుంటే గనక రెండు వందల తొంభై తొమ్మిది వరకు ఛార్జీలు విధించబడతాయి. ఇది మీరు హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ ద్వారా కొనుగోలు చేస్తే మాత్రమే. ఈ ఛార్జీలపై మీరు అదనపు జీఎస్టీ ఛార్జీలను కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఆగస్టు ఒకటి నుంచి అన్ని నిబంధనలను అమలు చేసేందుకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ నిబంధనలను సిద్ధం కూడా చేసుకుంది. మరి కొంచెం జాగ్రత్త ఖర్చు చేసే ముందు.